స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. కష్టాలలో, శ్రమలలో వెలివేయబడినప్పుడు ఎవరు నీ పక్షాన ఉండి నిన్ను ఉద్ధరిస్తారు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెహెజ్కేలు గ్రంథము ముప్పది ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము, నేను మీ పక్షమున ఉన్నాను. ఒక ధనవంతుడి కష్టము కలిగినప్పుడు ధనవంతుడు అతని మరొక ధనవంతుడు అతని పక్షాన ఉండి అతనికి సహాయము చేస్తూ ఉండవచ్చు. ఒక అగ్రవర్ణము, పెద్ద పెద్ద కులాలకి సంబంధించినటువంటి వ్యక్తికి ఆపద కలిగితే ఆ పెద్ద కులానికి సంబంధించిన వ్యక్తులు అతన్ని ధైర్యపరిచి నడిపించేటటువంటి వారుగా ఉండవచ్చు. అయితే స్నేహితులారా, మన సమాజంలో పేదలు, అనాథలు బాధలను, శ్రమలను అనుభవిస్తున్నటువంటి వారు ఉండినప్పటికీ గవర్నమెంట్ చాలా పర్యాయాలు ధనికులకు ఉపయోగకరమైన మేలు కలుగజేసే నిర్ణయాలను జరిగించడాన్ని మనం గమనిస్తాం. వేల కోట్ల రూపాయల అప్పులను, ధనిక వర్గములకు సంబంధించిన వారి అప్పులను గవర్నమెంటు రద్దు చేసిన సందర్భములు ఎన్నో ఉన్నవి. అయితే ఈ అనాథలు, నిమ్న కులములకు సంబంధించినటువంటి వారు, పేదతనం వలన ఆకలి దప్పికలకు లోనైనటువంటి వారు, అంటరాని వారు, ప్రతిదినం ఏదో ఒక విధంగా దాడులకు, వెలువేతలకు, గాయానికి లోనవుతున్నటువంటి వారి ఈ పేదల పక్షాన మరి ఎవరుంటారు? వీరి కన్నీళ్లను ఎవరు తుడుస్తారు? వీరి బాధల నుండి ఎవరు విడిపిస్తారు? వీరి పక్షమున నిలువబడగలిగినటువంటి వారు ఎవరు అనే ప్రశ్న తలెత్తినప్పుడు స్నేహితులారా, దేవుడు ఈ వేదన, శ్రమ, వెలివేత, దాడులు, కన్నీళ్ళు, ఆకలి, దప్పికలు అనుభవించుచు ఉన్న ప్రజల పక్షాన ఉండినటువంటి వాడు, వారి హక్కుల కొరకు, వారి శ్రేయస్సు కొరకు తప్పిస్తున్నటువంటి దేవుడుగా ఉండినటువంటి వాడు. స్నేహితులారా, చదవబడిన లేఖన భాగపు సందర్భాన్ని గమనించినట్లయితే ఇశ్రాయేలు జనాంగము ఉత్తర దక్షిణ రాజ్యములు రెండు కూడా పరాయి దేశాలలో బానిసలుగా, పనివారిగా వెలివేయబడినటువంటి జీవితాన్ని, ఆకలి దప్పికలు, అవమానాలు, కొరతలు అనుభవించుచున్నటువంటి జీవితములను వారు పొందుతూ ఉన్నారు. అటువంటి సందర్భంలో మా విడుదల కొరకు, మా బాగు కొరకు, మా మేలు కొరకు ఆలోచించగలిగిన మనుషులు ఎవ్వరూ లేరే, మమ్మల్ని పట్టించుకునేవారు కానీ, మా కనునీళ్లను తుడవగలిగినటువంటి వారు కానీ ఎవ్వరూ లేరే అని కృంగిపోయిన నిరాశ నిస్పృహలను అనుభవిస్తూ ఉన్న జీవితాలలో ఉన్న ఆ వెలివేయబడిన బానిసత్వంలో మ్రగ్గిపోతూ ఉన్న ప్రజలతో దేవుడు ఈ ఆదరణకరమైన ధైర్యము పొందగలిగిన మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. అదేమిటంటే, నేను మీ పక్షముగా ఉండినటువంటి దేవుడను. అప్పటికే వారి గృహములు, వ్యవసాయ పొలములు, నివాస పురములన్నీ శిథిలావస్థలోనికి చేరినవండి. ఈ శిథిలావస్థలో ఉన్నటువంటి ప్రజల పక్షాన దేవుడు ఉండి వారిని ఉద్ధరిస్తానని, లేవనెత్తుతానని, శిథిలావస్థలో ఉండినటువంటి వారి జీవితాలు, కుటుంబాలు, పట్టణాలు, వ్యవసాయ భూములు తిరిగి పునరుద్ధరించబడి ప్రజలతో నింపబడి అవన్నీ సాగు చేయబడి ఉత్తమమైనటువంటి ఫలితములను అనుభవించేటటువంటి వారుగా ఉంటారని, ఈ బానిసత్వము, అవమానము వారి జీవితంలో నుండి తొలగిపోతుంది అనే వాగ్దానాన్ని దేవుడు అందజేస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఈ దినాన మీరు లేక మనము కృంగిపోయిన స్థితిలో ఉన్నామా? నిరాశ నిస్పృహలు అనుభవించబడుతున్న స్థితిలో ఉన్నామా? దాడులు, అవమానాలు, కొరతలు, శిథిలావస్థకి చేరిన జీవితములను అనుభవిస్తూ ఉన్నామా? దేవుడు నీతో నాతో కూడా ఈ వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు. నేను మీ పక్షాన ఉన్నాను, నేను మిమ్మల్ని ఉద్ధరించే దేవుడనని.
గనుక ఆయన యొద్దకు మరలి ఆయనను ఆశ్రయించండి అనే పిలుపు మీ ముందు ఉంచుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. మరొక దినమును మా అందరి జీవితాలలో అనుగ్రహించిన దేవుడవు. మేలు పొందుటకు, బంధకాల నుండి విడుదలను అనుభవించుటకు, అనేక ఉపకారములను మేళ్లను మీ నుండి అనుభవించడం కొరకు ఈ దినాన్ని మా కొరకు ప్రత్యేకపరిచినారని మేము విశ్వసిస్తూ మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా బలహీనతలయందు, కొదువలయందు, పోరాటములయందు, కన్నీళ్ళయందు, వెలివేతలయందు మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. మీ మీద ఆధారపడుతూ ఉన్నాం. విమోచించుమని, మా పక్షమున మీరుండి మా జీవితములను పునరుద్ధరింపజేయుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.